అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, రైతు నేస్తం నుంచి. గత 15 ఇయర్స్ నుంచి మనం ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి వింటున్నాము, తెలుసుకుంటున్నాము. చాలామంది వ్యవసాయ రంగంలో ఉన్న ఆల్రెడీ వ్యవసాయం చేసేవాళ్ళు తమ రసాయన సేద్యాన్ని ఆర్గానిక్లోకి మార్చుకున్నారు. కొంతమంది కంటిన్యూ అయ్యారు, కొంతమంది యూటర్న్ తీసుకొని వెనక్కి వెళ్ళారు. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ రైతులతో పాటు చాలామంది ఉద్యోగ వ్యాపార రంగాల వాళ్ళు ఆర్గానిక్ ఫార్మింగ్లో దిగారు. ఉద్యోగ రంగంలో ఉండే వాళ్ళు చాలామంది పాపం వచ్చారు. 95%, 98% యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎంటర్ అయిన తర్వాత చాలా చాలా రీజన్స్ వల్ల, ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కానీ దేనివల్ల అయినా కానీ వెనక్కి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కంటిన్యూ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా చాలా తక్కువ మందిలో మనకు ఒక పట్టువదలని విక్రమార్కుడు దొరికాడు ఇక్కడ బాపట్ల జిల్లా మార్టూరు మండలం బొబ్బేపల్లి చెందిన శరత్. గత 8 సంవత్సరాల నుంచి పోరాడుతూ సేంద్రియ సాగును లాభాల బాట పట్టించాలి, ఇదే నా అంతిమ ధ్యేయమని పట్టుబడుతూ దాన్ని ఏ రకంగా లాభాల బాట పట్టించాలో రీసెర్చ్ చేసుకుంటూ స్టడీ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. శరత్ గారిని కలిసాము. శరత్ గారిని కలిసి విషయాలు తెలుసుకున్నాం. నమస్కారం శరత్ గారు.
నమస్తే అండి.
ముందు అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏం చదువుకున్నారు, ఇందులోకి ఎంటర్ అయ్యారు?
ఎంబీఏ చేయడం జరిగింది.
Okay okay,
తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ ఒక 6 years చేయడం జరిగింది.
6 years, good. Okay,
తాతగారు నాన్నగారు వ్యవసాయం చేసి వాళ్ళని చూసి నేను దాని మీద నాకు ఒక ఇంట్రెస్ట్ ఉంది. సో నేను డైరెక్ట్గా 2016లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి కూడా నా జర్నీ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు నేను ఓన్గా కల్టివేట్ చేయడం జరుగుతుంది. అలాగే ఫార్మర్స్ని ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళు పండించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటిని మనం పర్చేస్ చేయాలనేది మన టార్గెట్.
వెరీ, మీరు చాలా మంచి లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు శరత్ గారు. ఇప్పుడు మనం శరత్ గారు సేంద్రియ పద్ధతిలో సాగించే బొప్పాయి సాగు గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. శరత్ గారు, బొప్పాయి క్రాప్లో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
ఇప్పుడు 8 సంవత్సరాల అనుభవం ఉందండి.
సో గత 8 సంవత్సరాల నుంచి కంటిన్యూగా మీరు ఆర్గానిక్ పద్ధతిలో బొప్పాయి సాగు చేస్తున్నారు.
చేస్తున్నాను.
జనంగా నేను ఉన్నది ఏంటంటే, మనం రైతులు చాలామంది రైతులు చాలా రకాల పంటలు పండిస్తున్నారు. నాకు తెలిసింది, నాకున్న అనుభవం ఏంటంటే క్రిటికల్ క్రాపుల్లో అగ్రికల్చర్ క్రాప్ వచ్చేవరకు మిర్చి, తర్వాత ఈ హార్టికల్చర్ క్రాపుల్లో బొప్పాయి అనమాట.
అవును.
సో ఈవెన్ కెమికల్ చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అని వింటున్నాను అనమాట. అలాంటిది మీరు ఎలాంటి ఒక కెమికల్ కూడా వాడకుండా పూర్తి 100% ఆర్గానిక్ పద్ధతిలో బొప్పాయి సాగు చేయగలుగుతున్నారు గత 8 సంవత్సరాల నుంచి చాలా గ్రేటు. ఎలాంటి ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్నారు? సో ఈ 8 సంవత్సరాల్లో ఎకరానికి హైయెస్ట్ దిగుబడి ఎంత తీశారు చెప్పండి?
నేనైతే ఎప్పుడు హైయెస్ట్ దిగుబడి తీయాలని అయితే అసలు ఎప్పుడు టార్గెట్ పెట్టుకోనండి. నేను చేసే విధానం మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాను. దానివల్ల ఆటోమేటిక్గా సుమారుగా ఒక 25 టన్స్ తీయగలుగుతున్నాను.
సో పూర్తి ఆర్గానిక్ బదులు ఎకరానికి 25 టన్స్ తీయగలిగారు.
తీయచ్చు.
ఓకే, హైయెస్ట్ ప్రైస్ ఏది అమ్మారు కిలో?
నేను ప్రైజ్ ఇప్పుడు మార్కెట్ ఓపెన్ మార్కెట్లో అండి ఒకసారి 4 రూపాయలు ఉంటుంది, 8, 15, 20 అట్లా ఉంటుందండి.
ఓకే,
నేను నా ప్రాక్టీస్లో బయట ప్యూర్ ఆర్గానిక్లో ఓపెన్ మార్కెట్ అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి నేనే ఓన్ మార్కెట్ డెవలప్ చేసుకోవడం జరిగింది. ఫిక్స్డ్ ప్రైస్ అండి, నా చేతికి వచ్చేటప్పటికి మినిమం 15 నుంచి 18 రూపాయలు వస్తాయి.
ఎంత? సో 15 రూపాయలు వేసుకోండి. 15 రూపాయలు మినిమం. హైయెస్ట్ ఎంత అమ్మారు?
18 రూపాయలండి అంతే.
ఓకే, వెరీ గుడ్, మంచి ప్రైస్ సార్. 25 టన్స్ 15 రూపాయలు అమ్మగలిగారంటే మాత్రం మంచి ప్రైస్ అమ్మగలిగారు. దీనికి ఇప్పుడు ఇది ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న తోట ఎన్ని ఎకరాలండి?
ఇది పాతకు 2 ఎకరాలండి.
ఓకే, ఈ దీనికి ఏది సెలెక్ట్ చేసుకున్నారు విత్తనం?
ఫస్ట్ నుంచి కూడా తైవాన్ రెడ్ లేడీ 786 అనేది మేము కల్టివేట్ చేయడం జరుగుతుంది.
ఫస్ట్ నుంచి అదే అనంతపురం నుంచి తీసుకుంటారు.
అదే అదనుకోండి
మొక్క ఎంత పడుతుందండి మీకు ఇక్కడ చారా?
13 నుంచి 15 రూపాయలు పడుతుందండి.
ఎట్లా పంపిస్తారండి ఆయన? ఓకే ఓకే,
ఒకసారిగా మేము 10,000, 5,000 నుంచి 10,000, 15,000 ఆర్డర్ ఉంటుంది. అందులో ఆర్డర్ని బట్టి చిన్న లారీ, పెద్ద లారీ అలా పంపిస్తూ ఉంటాం.
స్పేసింగ్ ఎంత పెడతారు?
నేను ఓ పక్క 90 అంగుళాలు, ఓ పక్క 80 అంగుళాలు పెడతానండి.
ఇంకా సాయిల్ అప్లికేషన్ ఫస్ట్ మనకు దుక్కులు ఏం వేస్తారు, తర్వాత సాయిల్ అప్లికేషన్ కూడా చెప్పండి ఏం వేస్తారు?
దుక్కు వచ్చేసి నాకు అవకాశాన్ని బట్టి పచ్చిరొట్ట పెట్టి దున్నేస్తానండి. గతంలో ఇది ఏం జరిగిందంటే నువ్వు పంట వేయటం జరిగింది. నువ్వులు అనుకోకుండా కొంచెం బెట్ట వాతావరణానికి సరిగా పంట అవ్వకపోతే నేను కంప్లీట్గా నువ్వు అంతా కూడా దున్నేస్తాను దీంట్లో.
దున్నేశారు.
లేదంటే అంతకు ముందుకు వచ్చేసి నైదే బెరువు తోలడం జరిగింది పొలంలో.
మొక్క పెట్టిన తర్వాత సాయిల్ అప్లికేషన్ ఏం చేస్తుంటారు రెగ్యులర్గా మీ ప్రాక్టీసెస్?
నేను మొదటగా అండి వ్యవసాయం చేసేటప్పుడు నాకంటూ ఒక ఓన్ అనాలిసిస్ ఉంది.
ఓకే
ఎందుకంటే మనం ఈ భూమి సారం పెంచుకునే విషయం మీద so ఎలా పెరుగుతుంది అంటే సేంద్రియ ఎరువు ఏదైనా సరే ముందు భూమికి ఇవ్వాలి, తర్వాత దీనికి కల్చర్స్ యాడ్ చేయాలి.
okay
అప్పుడు అది మనం ఇచ్చినటువంటి రా మెటీరియల్ బాగా కంపోస్ట్గా మారి మొక్కకి ఇదవుతుందని నేను ఎక్కువగా మన ఆవు పేడ కానివ్వండి, గేదెల ఎరువు కానివ్వండి వాడతాను. దాంతో పాటు ఘనజీవామృతం తయారు చేసుకున్న ఆవు పేడతో, కేవలం ఘనజీవామృతం దాంట్లో మనం ఆవు పంచకం, బెల్లం, శనగపిండి, పుట్టమట్టే కాకుండా మాది వచ్చేసి స్టోర్ ఉందండి.
okay
స్టోర్లో మన కోల్డ్ ప్రెస్ మిషన్ ఉంది.
okay oil okay
oil cakes ఉంటాయి అన్నమాట. ఆ కేక్స్ అన్ని కూడా 6 రకాలు తీసుకొచ్చి పౌడర్ చేసి ఆముద పిండి బయట నుంచి తీసుకొచ్చుకొని అంతా కూడా మిక్స్ చేసి కల్చర్ యాడ్ చేసి ఒక 1 వీక్ మాగానిచ్చి తర్వాత మనకి సాయిల్కి ఇచ్చేస్తాం అనమాట.
okay
అది ఎవ్రీ మంత్ ఒకసారి జరుగుతుంది.
okay okay
అలాగే జీవామృతం కూడా జీవామృతం తయారు చేసి లీటర్ లీటర్ లెక్కన పోయిస్తాను.
పోస్తారు మొక్కకు
కల్చర్స్ కూడా నేను ఇప్పుడు లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా కావచ్చు, లేదంటే మన వ్యామ్ ఎక్కువ వాడతాము, ఎందుకంటే రూట్ని బాగా డెవలప్ చేస్తుంది.
ఓకే ఓకే
ఇవేనండి. మనం ఎక్కువ వేరే ఏదేదో, ఎందుకంటే దీంట్లోనే ఉంటాయి అన్నీ కూడా.
ఓకే. స్ప్రేయింగ్ ఏం చేస్తుంటారు?
స్ప్రేయింగ్ వచ్చేసి మొదట వేప నూనె, రెండో డోసు వేప నూనె కానునూనె మిక్స్ చేసి వాడటము. తర్వాత నా దగ్గర ఫిష్ అమినో యాసిడ్ నేనే ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. ఆ ఫిష్ అమినో యాసిడ్ వాడడం జరుగుతుంది. అట్లాగే పంచగవ్య కానివ్వండి, మిక్సింగ్ ఆయిల్ అన్ని కూడా మిక్స్ చేసి నేను కోడిగుడ్డు ఎమల్స్గా వాడి ఆయిల్ స్ప్రే చేయడం జరుగుతుంది. లేదంటే మాకు ఆవులు ఉన్నాయి కదా, పాలు తీసుకొని పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం జరుగుతుంది. ఇంకా కామన్గా కషాయాలు అవి తయారు చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
ఈ వైరస్కి దోమకి వావిలా కషాయం వాడతాము. అట్లాగే పేడ మూత్రం ఇంకో ద్రావణం వాడటం జరుగుతుంది. తర్వాత నా కల్చర్స్లో బవేరియా వర్టిసిలియం మెటరేజా ఇవి కూడా ఉంటాయి. పిండలు వచ్చినప్పుడు నేను మట్టి ద్రావణం వాడటం జరిగింది. మట్టి ద్రావణం లేదంటే అగ్నాస్త్రం వేప నూనె మిక్స్ చేసుకోవటం జరిగింది. మట్టి ద్రావణం వాడితే కంటిన్యూస్గా దాని ఒక షెడ్యూల్ ఉంది. ఒక 2 టైమ్స్ మట్టి ద్రావణం వాడి తర్వాత గంజి ద్రావణాన్ని వాడటం జరిగింది అనమాట.
మీరు మొక్క పెట్టిన తర్వాత దిగుబడి ఎన్ని నెలలకు స్టార్ట్ అవుతుంది?
ఇది వచ్చేసి 3rd month నుంచి దీని ఫ్లవరింగ్ సైజ్ అండి.
ఓకే. హార్వెస్టింగ్
8 మంత్కి హార్వెస్ట్ చేస్తాం.
స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు వస్తుంది అది తర్వాత?
అది కంటిన్యూస్గా మనం దాన్ని మెయింటెనెన్స్ అండి, క్రాప్కి అదే ఫీడ్ ఇచ్చేదాన్ని బట్టి ఇంకొక 8 మంత్స్ వరకు బాగుంటుంది.
ఓకే.
ఇది చూసారు కదా ఈ మొక్క, ఇదేంటంటే ఇనిషియల్గా మొక్క నుంచి కూడా ఫీడ్ ఇస్తుంది దీనికి బాగా, చాలా హెల్తీగా ఉంటుంది.
అవునా? అవునా?
డిసీజెస్ కూడా కంట్రోల్ అవుతాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏదైనా డిసీజ్ వచ్చినా కూడా వెంటనే 1 or 2 స్ప్రేలకి మనకి డిసీజ్ కంట్రోల్ అయ్యింది.
ఓకే.
ఇది 8 మంత్ నుంచి హార్వెస్ట్కి వచ్చిన తర్వాత 1 by 1 ఈ తంతులు తంతులుగా కోసేస్తూ ఉంటాం.
అవును.
ఆ మొక్కలో ఉన్న స్ట్రెంగ్త్ తగ్గిపోయింది, ఆ బలం అనేది తీసేసుకుంటూ ఉంటుంది.
ఓకే.
అదే మనం ఆ ఫీడ్ అనేది కంటిన్యూస్గా కనుక ప్రాపర్గా ఇవ్వగలిగితే ఉంటుంది.
మీరు చెప్పిన దాన్ని బట్టి 16 months, 8 months crop, ఇంకొక 8 months 9 years.
Maximum 2 years అండి.
ఓకే. మీరు ఈ 8 years ఎక్స్పీరియన్స్లో మేజర్గా మీరు కంట్రోల్ చేయలేని ప్రాబ్లం అంటూ ఏమి ఎక్స్పెక్ట్ ఫేస్ చేశారు బొప్పాయిలో? మీ వల్ల కాలేదు అన్నది ఏమన్నా, పంట తీసేయాల్సి అని ఏమన్నా ఫేస్ చేశారా?
ఆఫ్టర్ 16 months virus వచ్చేసిందండి మొక్కకి, ఆకులన్నీ కూడా ముడుచుకుపోయి కొంగర్లుగా అది వచ్చేసింది.
ఓకే. ఓకే.
అప్పుడు ఎన్ని స్ప్రేలు కొట్టినా కూడా కామన్గా కాయలు తగ్గిపోతాయి, మనకి దాని మీద ఇంట్రెస్ట్ పోయిద్ది, అది కూడా కంట్రోల్ అవ్వదు.
ఆఫ్టర్ 16 months okay అండి. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది కొన్ని చూస్తున్నాను, ఇలా ఈ కాపు ఉన్నప్పుడే వైరస్ వచ్చేస్తుంది కొంత ఫస్ట్ కాపు.
అదేంటంటే అండి, మరి ఈరోజు అసలు భూమిలో సేంద్రియ కర్బనం లేకుండా ఓన్లీ మన వ్యవసాయం అంటే భూమి, దానికి తోడు కాంప్లెక్స్ ఎరువులు, అది 2 కట్టల 10 కట్టలు పెట్టాం, 20 కట్టలు పెట్టాం అనేది లేకుండా పెట్టేయడం జరుగుతుంది.
ఓకే.
దానివల్ల ఏముందంటే ఈ మొక్కలో రెసిస్టెన్సీ పవర్ ఉన్నట్ల, మొక్కలో రెసిస్టెన్సీ పవర్ లేకపోవడం వల్ల ఈ వెదర్ క్లైమేట్ చేంజెస్లో ఈ దోమ కాటు ఎక్కువ అవుతుంది, రసం పీల్చేసేయడం.
ఓకే.
ఈ రసం పీల్చేయడం వల్ల వైరస్ అనేది అటాక్ అవుతుంది. ఈ రసం పీల్చేసింది అంటే మొక్కలో ఉండే ఎంజైమ్స్ న్యూట్రియన్స్ లాస్ అవుతున్నాం మనం.
ఓకే.
ఆ ఎంజైమ్స్ న్యూట్రియన్స్ మనం సుమారు ఒక కౌంట్ చేసుకున్నాం అనుకోండి, ఒక 5 స్ప్రేలు కొట్టాం అనుకోండి, ఈ 5 స్ప్రేల్లో వాళ్ళు న్యూట్రియంట్ ఎన్ని స్ప్రేలు ఇచ్చారనేది మనం ఒకసారి చూస్తే కొంతమంది ఒకసారి కూడా ఉండదు
అంటే ప్రాబ్లమ్ని సరిగ్గా ఐడెంటిఫై చేయలేక.
చేయలేక.
ఓకే.
అది దోమ వల్ల వచ్చింది, రసం పీల్చే పురుగు వల్ల వచ్చిందని చెప్పి ఆ రసం పీల్చే పురుగుకే ముందు కొడతా ఉంటారు. కానీ ఆ రసం పీల్చే పురుగు వల్ల ఏం లాస్ అయ్యాము, ఆ న్యూట్రియన్స్ ఏంటి, ఎంజైమ్స్ ఏంటి, అంటే ఆ డిసీజ్ రీజన్ ఏంటి, ఆ దోమ అన్నారు, ఆ దోమ వల్ల మనం అక్కడ ఏం లాస్ అయ్యాం, ఆ లాస్ అయిన దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయాలి కదా మెయిన్.
ఓకే, న్యూట్రిషన్ గురించి పట్టించుకోవట్లా. ఓకే. ఓకే ఓకే. అంటే మీరు ఏంటంటే ఆల్రెడీ ముందు జాగ్రత్తగా ఈ సాయిల్లో న్యూట్రిషన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నారు కాబట్టి అట్లా ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు అని అంటున్నారు.
నేను మొట్టమొదటి వ్యవసాయం చేయాలని ఆలోచన వచ్చినప్పుడే సో దీన్ని ఎలా, దీని ప్లానింగ్ అంటే కల్టివేషన్ ప్లాన్ ఏంటి అనేది ఆలోచన చేయడం జరిగింది.
ఓకే.
ఫస్ట్ సాయిల్, సో సాయిల్ అట్లా ఫర్టిలిటీ పెరిగిద్ది అనేది ఒక ఆలోచన. దాంట్లో సేంద్రియ రా మెటీరియల్ ఉండాలి, ఎరువు, దానికి తోడు కల్చర్ యాడ్ చేసినప్పుడు ఆ ప్రాసెస్లో ప్రొసీజర్లో మెన్యూర్ ఫామ్ అయిద్దని, సాయిల్ హెల్త్ పెరుగుతుంది, అక్కడే కంపోస్ట్ తయారవుతుందని. రెండోది పైన కామన్గా డిసీజ్ వస్తాయి, అది ఎలా కంట్రోల్ అవుతుందంటే డిసీజ్ ఏదైతే ఉందో మనం ఐడెంటిఫై చేసి దానికి కారణం ఏంటి. ఇప్పుడు సపోజ్ ఆకు అంతా కొరుకుతుందండి, అది పురుగు వల్ల, సో పురుగుకి మందు కొట్టాం, సో ఆ ఆకు మళ్ళీ రావాలి, సో దానికి ఏంటి ఎనర్జీ లెవెల్స్ పెరగాలి.
ఎనీవే బాగా అబ్జర్వ్ చేస్తూ చేసుకొచ్చారు కాబట్టి సక్సెస్. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తి సేంద్రియ పద్ధతిలో పండిస్తూ బొప్పాయిని సక్సెస్ చేసిన ఫార్మర్స్ ఒక ఏళ్ళ మీద లెక్కేయచ్చు. ఓకే, మీ టన్ను కూడా 25 టన్స్ అంటే ఈజీగా తీయొచ్చు అది అనిపించింది అనమాట. వీటితో పాటు ఇప్పుడు మీకు బొప్పాయి సక్సెస్ వల్ల కొంచెం ఫార్మర్స్ టచ్ అయి ఉంటారు. మిగతా పంటలు ఏమేమి వేశారు, ప్లస్ మిగతా ఫార్మర్స్ని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా, సలహాలు ఇస్తున్నారా?
ఫస్ట్ ప్రాక్టీస్ మొదలు పెట్టాను.
ఓకే
తర్వాత ఆ ప్రాక్టీస్ 2 మంత్స్లో నాకు ఒక క్లారిటీ వచ్చింది.
okay good.
ఆ 2 మంత్స్ తర్వాత నుంచి కూడా నా చుట్టుపక్కల రైతులకి అసలు కల్టివేషన్ పప్పాయ కాదు, ఇంకొక మ్యాంగో కాదు, ఇంకొక జామ కాదు, ఇంకొక వెజిటబుల్స్ కాదు, ఇంకొక వేరు ఏదైనా సరే యూనివర్సల్ కాంబినేషన్ యాక్టివిటీ అని ఒక నేను నా అనాలిసిస్లో ఒక చిన్న ఫార్ములాని నేను ఐడెంటిఫై చేసుకున్నాను.
Okay
సో అది అప్లై చేయాలి ఎనీ crop, ఈ క్రాప్ కావచ్చు, ఇంకో క్రాప్ కావచ్చు, ఇంకో క్రాప్ కావచ్చు.
okay okay okay.
అట్లా నేను ఆ గ్రూప్ యాక్టివిటీ చేయాలని చెప్పి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీని ఫామ్ చేయడం జరిగింది. డిఫరెంట్ క్రాప్స్ని ప్రాక్టీస్ చేయడం జరిగింది. దాని మీద నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ని ఎక్కువ మంది ఫార్మర్స్కి షేర్ చేయటం.
ఈ 8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎంతమంది ఫార్మర్స్కి సలహాలు ఇవ్వగలిగారు మీరు? ఎంతమంది మిమ్మల్ని ఫాలో అయ్యి వేరే పంటలు వేయగలుగుతున్నారు?
సుమారు అండి ఇప్పుడు నా దగ్గర ఒక 200 మంది రైతులు పూర్తిగా ఆర్గానిక్ కాకపోయినా సెమీ ఆర్గానిక్ చేయడానికి ఇంట్రెస్ట్గా ముందుకు వచ్చి వాళ్ళు మన దగ్గర ఎరువులు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే
వీళ్ళు కనుక వన్స్ స్ట్రక్చర్ అంతా బిల్డప్ అయ్యి మనం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి రీచ్ అవ్వగలిగితే కౌంట్ పెరగడం అనేది అసలు చాలా ఈజీ అనమాట.
ఓకే. అది ఓకే. ఈ 200 మంది ఫార్మర్స్ ఎలాంటి పంటలు పండిస్తున్నారు, ఏమేమి పంటలు సుమారు?
వీళ్ళల్లో కొంతమంది కూరగాయలు వేసేవాళ్ళు ఉన్నారండి, కొంతమంది బొప్పాయి వేసేవాళ్ళు ఉన్నారు, అట్లాగే మన వరి, మొక్కజొన్న.
ఓకే. ఓకే. శరత్ గారు, ఇప్పుడు మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు మీ ప్రొడక్ట్స్? మరి రైతులకు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారు మార్కెటింగ్లో?
మేము 5 ఇయర్స్ నుంచి ఆర్గానిక్ స్టోర్ రన్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
కొన్ని ప్రొడక్ట్స్ కూడా మేము రైతుల దగ్గర నుంచి ఉత్పత్తులు తీసుకొని ఆ స్టోర్ ద్వారా మేము సేల్ చేయడం జరుగుతుంది.
ఓకే. Good good. Okay. మనం ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఇప్పుడు మన దేశీయ జాతీయ ఆవులు ప్రాముఖ్యత అన్నారు కదా, మీరు ఎన్ని ఆవులు పెంచుతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే నా దగ్గర మన ఒంగోలు జాతి ఆవు ఉందండి, కపిల ఉంది, పుంగనూరు ఆవు ఉంది.
ఓకే.
ఈ 3 ఆవుల్ని ఆల్రెడీ మనకి వాటి వచ్చినాయి, పిల్లలు కూడా ఉన్నాయి. వాటిని నేను కంటిన్యూ చేసి వాటిని ఇంకా పెంచుతాను అనమాట.
వాటి వ్యర్థాలతో మీరు ఈ కషాయం చేసుకుంటున్నారు.
ఈ 3 జాతి ఆవులు
మరి ఆవులకు మేత ఏమి ఇస్తున్నారండి?
ఒక 1 ఎకర్లో కంప్లీట్ గా వాటికి కావాల్సిన మేత సూపర్ నాపియర్ అని అది పెట్టాను.
Okay okay.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండు చొప్పకి ఒక 2 acres కూడా పెట్టుంది. అదే
సో ఎనీవే ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించిన అన్ని ప్రాక్టీసెస్, ఆవులకు మేత, ఆ వ్యర్థాలను కలెక్ట్ చేసుకొని పంటలకు ఇవ్వటము, పంటల్లో కూడా సాయిల్లో ఆర్గానిక్ కార్బన్ చెక్ చేసుకొని కానీ లేకపోతే మీ ఓన్ ఆర్గానిక్ కార్బన్ పెంచాలి పెంచుకుంటూ, సో మొక్కకి ఏం కావాలి అనే దాన్ని మీరు మీ స్టడీ చేస్తూ మంచి ఆరోగ్యకరమైన దిగుబడులు సాధిస్తూ, ఈ దిగుబడుల్ని మళ్ళీ ఆ రైతు ఆర్థికంగా నిలబడాలంటే మంచి మార్కెట్ చేసుకోగలరు.
అవును.
మార్కెట్ చేసుకోవడంలో మెయిన్ పాత్ర షాపుని పెట్టుకున్నారు. అలానే ఎఫ్పిసి కూడా స్టార్ట్ చేసినారు కాబట్టి ఎనీవే మీ యొక్క లక్ష్యం నెరవేర్చడానికి మీరు ఇంటిగ్రేషన్ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మీరు మెయింటైన్ చేసుకుంటూ ముందుకు నడుస్తున్నారు కాబట్టి మీ లక్ష్యం నెరవేరుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం శరత్ గారు. Thank you అండి, thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.